Good morning friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఊరు వచ్చాక ఒక్క రోజు కూడా వ్లాగ్ చేయడానికి అయితే కుదరలేదు కదా. సో భోగి అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, కనుమ అయిపోయింది. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా, కొంచెం ఫ్రీ అయ్యాను అందుకనేసి. ఇదిగోండి ఫస్ట్ చీపురు కట్టతో మీ ముందుకైతే వచ్చేసారనమాట. ఈరోజు వచ్చేసి సాటర్డే. సో నిన్ననే తుడిచేసి ఒత్తేసాను, కానీ మార్నింగ్ పూజ చేసే ముందు తుడవాలి కదా, అందుకనేసి తుడుచుకుంటున్నా. ఇక్కడ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో మా ముద్దు గుమ్మలు. ఇక్కడ హాయ్ చెప్పండి నాన్న, గుడ్ మార్నింగ్ చెప్పు. మా హెన్షిక కూడా పడుకొని లేచిందనమాట. మా హస్బెండ్ ఏమో చిన్న పని మీద బయటకు అయితే వెళ్ళారు. ఇప్పుడు 7:30 అయిందనమాట. తుడిచేసి పూజ చేసేసి మళ్ళీ పని అయితే స్టార్ట్ చేస్తాను. సో ఈరోజు మా అక్క వాళ్ళు వస్తారనమాట. ఈరోజు కొన్ని తినాలనిపించిన ఐటమ్స్ చేసుకోవాలి అని చెప్పేసి అలా కట్టెలు పొయ్యి పెడదాం అనుకుంటున్నాం. ఏమవుతుందో తెలియదు అనమాట, చూద్దాం. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉంది, చూస్తూ ఉండండి.
ఇల్లు క్లీన్ అయ్యాక ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్ మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ చేస్తారు, కానీ ఈరోజు బయటికి వెళ్ళారు, అందుకనేసి ఇంకా నేనే పూజ చేస్తాను.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి పిన్ని మా అక్క వచ్చారనమాట గుమ్మడికాయ కుడుములు చేయడానికి.
కుడుములు చేయడానికి.
మాకు రావండి అప్పాలు అయితే మా అక్కకు వచ్చంట, కానీ కుడుములు రావు.
రండి రండి.
పిన్ని కూడా ఫస్ట్ టైమే అంట చేస్తుంది. సో గుమ్మడికాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని లోపల ఉన్న పొట్టును మొత్తం తీసేసి, దగ్గరికి రాయమ్మా,
గుజ్జంతా తీసేయాలి. చిన్నరా.
ఈ గుజ్జంతా తీసేసి ఈ విధంగా కట్ చేసేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇది అవుతూ ఉందండి.
గుమ్మడికాయలు కట్ చేస్తున్నాము, కుడుములు అయ్యాక చూపిస్తాము.
కుడుములు అవుతున్నప్పుడు చూపిస్తాం.
జంతికలు కూడా అవుతాయి
జంతికలు కూడా మా అక్క చేస్తుందంట, చూద్దాం ఎలాగొస్తాయి ఏంటి.
చూడండి. అరగంట పని.
వచ్చేసి ఇక్కడ వంట అయితే అవుతుందన్నమాట. అన్నము బెండకాయ ఫ్రై పెట్టాను. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి గుమ్మడికాయ కుడుముల గురించి పిన్ అయితే బెల్లం కలుపుతుంది. దేనికి ఎంత కలిపి మరి ఇచ్చేస్తుంది వీడియో.
దేనికి ఎంత పిన్ని?
దేనికి ఎంత పిన్ని ఇప్పుడు?
కేజీ బెల్లం.
కేజీ గుమ్మడికాయలకా?
కేజీ. ఆహా,
అజ్జా అంతేనా? కేజీ గుమ్మడికాయలకి కేజీ బెల్లం వేసి కలిపిందండి.
అర కిలో బియ్యం పిండి వేయాల.
వీడియోలు కదా ఇచ్చేస్తుంది కలపమని. సో ఇదంతా కూడా ఏమి ఉండలు లేకుండా ఏం లేకుండా కలుపుకోవాలి.
సో
తర్వాత దీంట్లోనే బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. పొయ్యి మీద పెట్టాలి.
ఆగా బియ్యం చూపిస్తే బియ్యం ఉంటాయి కదా, నైట్ అంతా నానబెట్టేస్తాము. నానబెట్టిన తర్వాత మార్నింగ్ అంతా కూడా ఆ బియ్యాన్ని ఇట్లా ఆరబెట్టేసుకోవాలి. ఎండకు కాదు, మామూలుగా ఆరబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పిల్లలైతే ఇదిగోండి లియాన్స్ అయితే స్కూల్కి వెళ్ళిండు.
ఇదిగోండి ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి బియ్యం పిండి వేస్తూ కలపాలన్నమాట, లేకపోతే ఉండలు పట్టేస్తుంది. ఇదిగోండి ఇందాక మా అక్క బియ్యం చూపించింది కదా, అవి మిక్సీ పట్టింది అనమాట.
బియ్యం చూపించాను కదా, అవి ఇంకా
మిక్సీ పట్టేసి ఇది ఆడించుకుంటుంది.
ఆడాలి. మెత్తగా వచ్చిన తర్వాత ఇంకా అందులో వేసేయడమేనండి.
తినేయడమండి.
గరగరగా వచ్చింది మళ్ళీ
ఆ గుమ్మడికాయ అప్పలు 4 అవుతాయి 5 అవుతాయి తెలియదు, కానీ ఇప్పుడు 70 మందికి చెప్పిందండి మా అక్క.
అసలు సక్సెస్ అయితే లేదు తెలియదండి. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి కళ్యాణి జల్లిస్తుంది.
నేను కూడా పని చేస్తున్నానండి, మళ్ళీ చేయలేదు.
ఒట్టిగే పని చేయడానికి 5 నిమిషాలకే వీడియో కోసం కూసుంది.
కాదండి, పని చెప్పింది మా అక్క.
లేదండి, నేను చేయమని చెప్పాను. నేను జంతికలు రెడీ చేస్తాను. ఇక్కడ అన్ని పప్పు ఇదిగోండి
ఇది ఓన్లీ కుడుములకు మాత్రమే ఈ పిండి, పచ్చిపిండి. మా అక్క చేస్తున్న జంతికలకి ఇది కూడా మా దొడ్డం తెచ్చింది అనమాట. ఇవి జంతికలకి ఎండు పిండి ఉండాలంట, పిండి చెప్పింది.
ఆడిచ్చిందండి
వచ్చేసి మా అక్క ఇంకో రకం చేస్తుంది.
జంతికలు కండి.
ఏంటవి?
అదే రకం అప్పుడు నాకు ప్రైజ్ వచ్చింది కదా, ఇందులో ఆ రకం చేస్తున్నానండి పుట్నాల పప్పుతోనే జంతికలు.
అప్పుడు మా అక్కకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంట. సో అవే చేస్తుందండి జంతికలు. ఇప్పుడు పుట్నాలు, మళ్ళీ బియ్యము, వేడి నీళ్ళు, వేడి నూనె, వాము,
సరిపలే. అవన్నీ షాప్లో చూసారు కదండి అవన్నీ.
వాము, నువ్వులు అవన్నీ వేసి ప్రస్తుతానికి ఈ విధంగా చేస్తూ ఉందండి. ఇక్కడ ఇంకా
ఉప్పిచ్చి మమ్మ అలాగా చేయగలరా?
ఇక్కడ ఇదిగోండి, ఇది ఇందాక కలిపాం కదా, అది ఇంకా అవుతూ ఉందన్నమాట. ఈ నీరంతా ఇంకాలి, అంటే ఇంకాలంటే బియ్యం పిండి వేస్తే ఇంకుతుంది. వరకు వచ్చింది. ఇదిగోండి ఈ ముద్ద అయితే చేసుకుంది.
ఇక్కడ నేను ఆల్రెడీ జంతికలు అయితే అవుతున్నాయండి.
అక్కడ జంతికలు అయితే వేస్తుంది.
ఇదిగోండి నేనే చేస్తున్నాను జంతికలు.
అదే చేస్తుందండి.
పిన్ని ఏమో కుడుములు చేస్తుంది, పెద్దమ్మేమో ఇల్లంతా క్లీన్ చేస్తుంది.
ఇప్పుడు జంతికలు అయితే చేస్తుంది. ఇదిగోండి ఇది అయిపోయింది. పిండి వేసి కలిపితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ఆకుల్లో వేయాలి, అంతేనా?
లేదు రెండు పక్కల ఒకటే మంటలాగా వస్తుంది, సరిపోతులే.
ఇగో చాలా అందంగా ఉంది చూడండి అసలు.
పొయ్యి మరి ఇలాగే ఉంటుందండి.
వంట అయిన వరకు ఇలాగే ఉంటుందండి.
మా రాగాలు వస్తాయి, నేను చూపించలేదా?
మా రాగాలు ఇంకా పాడుతున్నాడు. ఇప్పటిదాకా ఉయ్యాలు ఊపినాను ఫ్రెండ్స్, వాడికి బాగాలేదు ఒంట్లో. ఓ ఇదా ఇదా ఏం మైసూర్ నుంచి ఉయ్యాలు తెచ్చాం కానీ అది చిరిగిపోయింది అనమాట. ఇంకా బాబు బారసాలకి ఇది చేయించాం కదా, ఇప్పుడు ఇదే యూజ్ చేస్తున్నాము చీర కట్టేసి. ఇగో స్లీప్లోకి వెళ్తూ ఉన్నాడు అనమాట, ఒంట్లో బాగాలేదు. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూపించాను, ఇది అయితే అయిపోయింది. ఇక్కడ అయితే వేస్తూ ఉందన్నమాట. సో ఇది ఇందులో వేసేసి
ఒకటిదేనండి డ్రామాలు అన్నీ ఉన్నా. ఇప్పుడు వచ్చి చేస్తున్నాను అది.
జస్ట్ తొందర తొందరగా డ్రామా చేసేసి వెళ్ళిపోవాలి.
బాబుకి ఇప్పుడు క్యారేజ్ ఇవ్వాలి టిఫిన్, మా లియాన్స్ కోసం.
ఇలాగే కదే నాకు ఎందుకు రాదు వస్తుంది. ఇదిగోండి లియాన్ష్కి వెళ్ళేసి తినిపించాలన్నమాట, అందుకనేసి ఇప్పుడు వెళ్తూ ఉన్నాను.
చాలు చాలు ఎరిగిపోద్ది. దడ్డం తిప్పవి, మా దడ్డం వచ్చిందండి.
మా దొడ్డమ్మ సాయం చేస్తూనే ఉంటుందండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. సో ప్రస్తుతానికి ఇదండి. ఇప్పుడు హెచ్గా వస్తావా రావా స్కూల్కి? సో ఇప్పుడు వచ్చేసి మా లియాన్ష్కి తినిపించడానికి వెళ్తున్నాం. మా అక్క వెళ్తే తినడంట, అందుకనేసి బాక్స్ నేనే తీసుకెళ్తున్నా. ఎవరెవరు వస్తారు ఇప్పుడు?
నేను.
ఓకే ఇద్దరు రండి. ఆగు నాన్న. మరి వస్తారు అటు ఏడుస్తాను. ఏం కాదులే. చలో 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 బాయ్ చెప్పేని.
Bye bye.
ఏంటి స్టార్ట్ అవ్వదు ఇది? అమ్మ ఎవరు వస్తారు?
నేనా?
వాళ్ళిద్దరికి తీసుకెళ్తాను సరేనా? రాను అక్క రాను.
వస్తా, నాకు వీడియో తీసిదే.
ఇంకోటి బాక్స్ తీసుకొని వెళ్తుంది.
పిన్ని, తమ్ముడు క్లాస్ నీకు తెలుసా?
తెలీదు. ఏడు లియానేడు?
అల్లగా ఆ క్లాస్.
వెళ్ళమ్మా చెల్లి.
హాయ్ లియాన్స్, నాన్న ఎవరమ్మా? ఎనీ రారా రారా నానా, రేయ్ లియాన్స్ చూడు, రేయ్ రేయ్ రైటా.
ఇంక ఇక్కడ వచ్చేసి మా లియాన్ష్కి అయితే తినిపించేస్తున్నాను. మా అక్కేమో నేను వెళ్తే అస్సలు తినడు, గంటలు గంటలు చేస్తాడు అనేసి అన్నది. అందుకనేసి నేను వచ్చేసి ఇంకా తినిపిస్తున్నాను అనమాట. నాకైతే ఫుల్గా భయపడతాడు, అందుకనేసి ఇంకా ఆకలి లేకపోయినా సరే చూడండి ఆ ఎక్స్ప్రెషన్, ఇంకా తినేస్తున్నాడు అనమాట.
ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసరికి మా అక్క జంతికలు అయితే చేసేసింది.
ఇదిగోండి నా జంతికలు.
టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి.
ఇక్కడ ఆకులు చూడండి, పనసాకులు అండి ఇవి.
సో పనసాకుల్లో ఇవి ఇలాగ చేసేసి గడ్డిలోన వేసేసి చేస్తారండి.
గడ్డి, వాటరు, కర్రలు అన్ని వేసేసి ఇవన్నీ పిన్ని వచ్చేసి అవన్నీ తీసుకొని వచ్చిందండి.
చెప్తాను కదా.
సో
సో ప్రస్తుతానికైతే ఈ విధంగా జంతికలు అయితే అయిపోయి ఇప్పుడు ఇవి అవుతాయండి.
నువ్వే తేడానికి వెళ్తాను ఇప్పుడు?
పెద్ద తప్పేలా సరిపోవట్లేదంట,
ఆ తేయల్లో అక్కడ ఉంది, చూపిస్తాను రండి. తపేళ్ళు ఇన్ని ఉన్నాయా ఇప్పుడు మాకు ఈ టైంకే యూజ్ అవుతాయి ఇన్ని తపేళ్ళు ఉన్నా కూడా.
రండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ తప్పేలా
అమ్మ నా జంతికి మాడిపోగల తీతే త్వరగా. ఆహా అంతోటా అందులోపల ఉన్నాయి కదా ఇంకా తపేళ్ళు లేవా?
ఇదే లాస్ట్ లేవు. సో ఈ తప్పేలలో ఇప్పుడు అది చిన్నది అయిపోయింది కదా, అందుకనేసి
దా అగ్గిలన్నీ పెట్టు, నా జంతికి మాడిపోద్ది.
ఇది పిన్ని చాలా. సో ఇదిగోండి పెద్ద తప్పేలు తెచ్చాం కదా, అందులో ఈ జిబ్బు పెట్టేసి చుట్టూ గడ్డి పెట్టేసి ఆకుల్లో ఈ విధంగా అనమాట మాకు హెల్ప్కి.
గడ్డి పెట్టేసి గడ్డి పెట్టేసి
ఇదిగోండి ఏటవుతుంది పిన్ని, పిన్నే ఇదిగోండి పిన్ వచ్చారనమాట మాకు సాయం చేయడానికి.
పిన్నే
ఇదిగోండి ఇంతమంది చేస్తున్నారండి. అవి తింటే ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుందండి. సో ఇలా చుట్టూ మనకి ఎన్ని అయితే దీని మీద కూడా పెట్టుకోవచ్చా ఫుల్గా?
పెట్టుకోవచ్చు, అవునా? అయితే రెండు వాయిలకి అయిపోద్ది. అయితే రెండు వాయిలకి అయిపోద్దండి చక్కగా.
సో ఫుల్గా పెట్టేసుకోవచ్చు. ఇంకా పైన అయితే ఇంకా జంతికలు అవుతా ఉన్నాయి, కింద అయితే ఈ విధంగా అవుతుంది. సో ఇదిగోండి నిండా అయిపోయింది అనమాట. అంటే ఒక్కసారికి అయిపోతుంది. ఇవి అయినాయి అని ఎలా తెలుస్తుంది పిన్ని మనకి?
మనకి కొద్దిగా తీస్తావు కదా ఆకు చూడాలా,
చూసుకోవాలి, గట్టిగుంటే తీసేయడమే.
తీసేయడమే, మళ్ళీ నొక్కుతావు కదా గట్టిగా.
అవును, ఇవి 3 రోజులైనా సరే ఉంటాయి అంటండి. ఇదిగోండి ఇది అయిపోయింది.
చక్కగా వస్తుంది ఇక్కడ.
ఓహో ఇంకా ఉంది మొత్తం బోల్డ్.
అది ఒక వాయికి అయిపోద్ది అయితే అది అంతా.
ఒకసారికి అయిపోతుంది.
ఇక్కడైతే ఇవి ఇదిగోండి ఇంతవరకు అయితే వస్తుంది.
ఇదిగోండి
ఇది పెడతానంటుంది అది చూడ, మొత్తం ఆకు మొత్తం పెట్టేస్తుంది.
భలే చేస్తుంది.
అలా కాదమ్మా,
ఇలా ఆహా ముద్ద ముద్ద పెట్టిలా
రానివి ప్రాక్టీస్ చెయ్యొద్దు.
వీడియో గురించి ఒకటైనా చేద్దామని వచ్చినామండి. అగో అక్కడ వాళ్ళ గొడవ ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఇక్కడ రండి, నా జంతికలు ఇదిగోండి నూనెంత అయింది. ఇక్కడ జంతికలు అయితే అవుతున్నాయి. నేను చేసినవన్నీ ఒక తప్పేల్లోకి తీసుకున్నాను. తర్వాత ఒక కెనడా అండి, ఇక్కడ కెనడా అయితే అయ్యిందనమాట.
అవునవును
ఇక్కడ పెడతావా కింద
అమ్మా వీడికి దొరికిందే ఛాన్స్ అల్లరి.
వేలిదిగా అమ్మ బొమ్మ.
పెట్టడానికి.
వద్దులే కళ్యాణ్, నీతో నవ్వదు కానీ.
సో ఇదిగోండి, వీటి గురించే ఎన్ని రోజుల నుంచి కాసుకొని ఉన్నామో. ఇక్కడ ఆకుల్లో ఇలా ఉంటాయి కదా, ఇలా ఓపెన్ చేసుకొని వేడి వేడిగా తింటూ ఉంటే ఉంటది అసలు.
రెండు గుమ్మడికాయ, రెండు గుమ్మడి అసలు చాలా బాగుంటుందండి.
మనకి ఎక్కడ దొరకవండి. మా ఇంట్లో పొద్దున్న నుంచి ఏమి తినట్లేదు, అది తింటుంది. నచ్చిందా అండి? వీడైతే దీని మీద పడిపోతాడంట.
వావ్,
మా సహర్షకి ఏం హెల్తే బాగాలేదండి.
అందరికీ నచ్చాయండి ఇవి. సో సూపర్ ఉన్నాయి, నిజంగా సూపర్ ఉన్నాయి గుమ్మడికాయ.
సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా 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 బాగున్నాయి.
నేను ఇప్పుడు దాకా ఒకటే తిన్నా.
ఇది మా ఓన్లీ ఆంధ్ర, మా శ్రీకాకుళం వల్ల చేసేవాళ్ళేనండి.
ఆంధ్ర స్టైల్ అండి గుమ్మడికాయలతో. మీకు తెలియనట్లయితే మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికైతే మేము ఇవి తింటూ ఉన్నాం.
హెల్త్ కూడా చాలా మంచిదే.
హెల్త్ కూడా చాలా మంచిది. బెల్లము, బియ్యం పిండి, గుమ్మడికాయ. గుమ్మడికాయ అయితే చాలా మంచిది. ఈ ఉయ్యాలు వచ్చేసి మేము వచ్చిన ఒక 1 వీక్ అయితే తీసుకున్నారనమాట. ఇప్పుడు యూజ్ అవుతుంది కానీ నాకు నచ్చలేదు అనమాట. ఇంటి ఎదురుగా ఎందుకులే ఉయ్యాలు వద్దనేసి అన్నాను, కానీ నేనే ఇప్పుడు కూర్చొని ఊగుతున్నా.
అండ్ నైట్ టైం దెయ్యాలు ఊగుతాయి కదా,
మా హస్బెండ్ ఇప్పుడు నేను ఇలా కూర్చొని ఊగానంటే వద్దన్నావు కదా అనేసి అంటూ ఉంటారనమాట. కానీ ఇంటి ఎదురుగా ఎందుకులే అన్నట్టు నేను నైట్ టైం ఏం చేస్తానంటే ఇది తీసేసి పక్కన పెట్టేస్తాను. నాకు అదేదో దెయ్యాలు ఊగినట్టు అనిపిస్తుంది అనమాట, అందుకనేసి.
దెయ్యాలు ఊగుతాయి కదా ఫ్రెండ్స్. సో పైన కట్టేసి ఇదన్నమాట.
ఏనా
ఉయ్యాలు బాగా నచ్చిందండి, మాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు.
అని ఇంకా
వీలైతే నా గుమ్మడికాయ, నా గుమ్మడికాయ, నా గుమ్మడికాయ. వా హీరోయిన్ ఇచ్చాడు. ఈ డ్రెస్ మీరు ఎప్పుడైనా గమనిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓహో, ఈ డ్రెస్ విక్కీకి 3 years ఉన్నప్పుడు వాళ్ళు తాజ్ మహల్కి వెళ్ళినప్పుడు వేసారు.
తాజ్ మహల్ అండి, గుర్తుపట్టారా? అండ్ తినేసుకున్న డ్రెస్ కూడా మీరు గుర్తుపట్టుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, సరేనా?
మైసూర్ వచ్చినప్పుడు నువ్వు నా డ్రెస్ వేసుకుంటావు అలాగే.
ఆగా. సో తినేది మాత్రం ఎంత క్యూట్గా ఉంది కదా. ఏదమ్మా చూడు, ఇటు చూడు, చిన్న ఇటు చూడు, పైకి ఎత్తు క్యాప్. ఇదిగోండి డ్రెస్ చూడండి, చక్కగా సరిపోయింది, క్యూటీ.
నాన్న విక్కీవి లియాన్స్ బట్టలన్నీ మా సహర్షకి ఎంచుకు వస్తున్నాయి, మా అక్క నాకు వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయారనమాట. మా అక్క వాళ్ళకైతే డ్రాప్ చేసేసాను. ఇంకా స్కూటీ ఉండడం చాలా పనికి వచ్చిందని, ఇంట్లో ఎవరు లేకపోయినా సరే డ్రాప్ చేయడం కానీ వెళ్ళటం రావటం చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంది అనమాట. నాకే ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఆ కుడుములు కొన్ని తీసుకొని అయితే వెళ్ళిందనమాట మా అత్తకి ఇవ్వడానికి. ఇంకా మా హెన్ష్కి అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. మా సహర్ష అయితే బజ్జున్నాడు. అంటే ఏమీ చేయకపోయినా సరే అసలు చాలా అంటే చాలా టైర్డ్ అయిపోతున్నా. ఎందుకంటే పిల్లలతో పడినప్పటికీ అయిపోతుంది. మైసూర్లో అనుకోండి వాళ్ళ హెల్త్లు బాగుంటాయి. ఇంకా సడన్గా ఊరు వచ్చామనుకోండి అసలు వాటర్ కూడా పడదనమాట. దానివల్ల క్లైమేట్ చేంజ్కి వాటర్ అంతా దానికి హెల్త్ ఖరాబ్ అయిపోతుంది అనమాట. హెన్షికి అయితే అసలు 3-4 డేస్ నుంచి అసలు ఏమీ తినలేదు. ఇంకా ఇప్పుడిప్పుడు శ్రీకాకుళం నుంచి మెడిసిన్స్ తీసుకొస్తే ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెంగా తింటుంది. ముందైతే చాలా ఇబ్బంది పెట్టేసింది. దాంతో నిజంగా చెప్పాలంటే నరకం అనుభవించాను 4 డేస్ మాత్రం.
ఈరోజు అంటే నిన్నటి నుంచి మా సహర్షికి బాగాలేదు, వామిటింగ్స్, ఆ తర్వాత మోషన్స్, ఆ తర్వాత ఇంకా అస్సలు అంటే అస్సలు ఫుడ్ తీసుకోవట్లేదు అనమాట. అరే ఎప్పటికి వెళ్ళిపోతామో మైసూర్ అన్నట్లుగా అనిపిస్తుంది. కానీ ఇంకా తప్పదు కదా, ఉండాలి. మ్యారేజ్కి వచ్చాము, ఇంకొక 15 డేస్ ఉండాలన్నమాట. ఈ 15 డేస్లో ఇంకా సెట్ అయిపోతారు, అంటే ఇంకొక 4 డేస్లో సెట్ అయిపోతారు అనమాట. ఇంకా ఈ నీళ్ళు అవన్నీ అలవాటు అయిపోతాయి. కానీ ఇప్పటికైనా సరే ఇంకా పడాలి. ఇంకా ప్రజెంట్ అయితే బాబుకి అస్సలు అంటే అస్సలు బాగాలేదనమాట, బజ్జోని ఉన్నాడు. ఇంకా నేను కూడా ఇంకా కొంచెం రిలాక్స్ అవుదాం అన్నట్లుగా అలా ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఇంకా వీడియో ఎడిట్ చేద్దాం అన్నప్పటికీ ఎక్కడైతే ఎండ్ చేశాను ఇంకా స్టార్ట్ చేద్దాం అన్నట్లుగా ఈ విధంగా స్టార్ట్ చేశాను అనమాట. మా హస్బెండ్ కూడా పెళ్లి పనుల్లోనే తిరుగుతూ ఉన్నారు. ఇంకా ప్రజెంట్ అయితే నేనైతే ఖాళీగా ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చాక స్టార్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, డిన్నర్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి మా వీధిలో అక్క వాళ్ళు ఈ గోరింటి ఇచ్చారనమాట పెట్టుకోమని, అందుకే ఓపికగా పెట్టుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ చూసారు కదా, అలా అలా తీసానమాట. చక్కగా గుమ్మడికాయ అప్పాలు, మళ్ళీ జంతికలు అవి తిన్నాము. ఇప్పుడు కాసేపు ప్రశాంతంగా కూర్చొని గోరింటాకు పెట్టుకుంటున్నా. ఎన్నాళ్ళు అయ్యిందో నాకే తెలీదు, ఎన్ని సంవత్సరాలు అయిందో తెలీదు నేను గోరింటాకు పెట్టుకొని. ఇంకా లక్కీగా అటు వెళ్తుంటే పెట్టుకుంటామనేసి ఇస్తే ఇంకా పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా బాబుతో ఎంతసేపు ఉంటుంది అన్నది తెలియదు అనమాట. సో ఫైనల్లీ ఇదండి వీడియో. మీకు నచ్చింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.